శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ సూదిరెడ్డిల గోత్రవస్య యజమానామేస్య నీలవేణి నామేస్య శ్యామ్ సుందర్ నామేస్య విఘ్నేశ్వర రెడ్డి నామేస్య బాలమణి నామేస్య ప్రేక్ష నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయుభ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలత ఫలిద్రస్వ శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం వనస్పతివే నానాగంధైర్యమృతః అగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీత శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
కొంచెం ముందు రండి.
సమానం భవతి పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు విఘ్నేశ్వర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటి ఉండాలని కోరుకుంటూ విఘ్నేశ్వర్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ జరుపుకుని 150 మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.